వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం సార్.
నమస్తే మసిరి.
మనం చూస్తున్నాం ఇప్పటివరకు ఎంతో మంది మహిళల పైన అనేక రకాల లైంగిక వేధింపులకైతే గురవుతున్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే హైదరాబాద్ హయత్ నగర్కి చెందిన ఒక యువకుడు నన్ను ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తాను అని, మీ తల్లిదండ్రులను చంపేస్తాను అని బ్లాక్మెయిల్ చేయడం కూడా మనం చూస్తున్నాం. అసలు ఇలా బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకి చట్టపరంగా ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు సార్?
ఇప్పుడు హైదరాబాద్ హయత్ నగర్ ఇన్సిడెంట్ కావచ్చు, అంతకుముందు యాసిడ్ ఏదైనా కావచ్చమ్మా, యాసిడ్ బెదిరింపులు కావచ్చు, యాసిడ్ వేస్తానని చెప్పేసి బెదిరింపులు కావచ్చు, లేకపోతే ఇంకే ఏదైనా సరే అమ్మాయిని బెదిరించేటువంటి ఇన్సిడెంట్లు ఏదైనా కావచ్చు.
వరంగల్లో
ఈ రోడ్ సైడ్ రోమియోస్ అంటారు. ఈ రోమియోస్ ఎవరైతే ఉన్నారో రెండు రకాలుగా ఆలోచిద్దాం సిరి దీన్ని. ఒకటేంటంటే వీళ్ళని గవర్నమెంట్ అరికట్టడానికి చేయాల్సినటువంటి చర్యలు జరగటం లేదు అన్నది ఒకటి చూసుకుందాం. రెండోది ఏంటంటే చట్ట ప్రకారం ఎటు అది ఎటు చెప్తారు అంటే గవర్నమెంట్ అంటే ఎందుకంటున్నానంటే అమ్మా, ఇటువంటి వాళ్ళందరినీ కూడా డెకాయిట్స్ కన్నా, లేకపోతే దేశద్రోహుల కన్నా, టెర్రరిస్టుల కన్నా, ఉగ్రవాదుల కన్నా చాలా సీరియస్గా తీసుకుని అరికట్టాల్సిన విషయం. ఇంకా ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అది హైదరాబాద్ లాంటి బిజీ ఏరియాలో ఎకనామికల్ జోన్స్లోనూ ఇంకా ఖాళీగా ఉండి అమ్మాయిలు అమ్మట పడుతున్నటువంటి లోఫర్స్ ఉన్నారంటే దాన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక కంట్రోల్ తీసుకోవాలమ్మా సిరి. ఎందుకంటే వీళ్ళ మీద ఖాళీగా కూర్చునే వాళ్ళ మీద ఒక నిఘా యంత్రాంగం పెట్టకపోతే రోజు రోజుకి ఈ రకమైనటువంటి బెదిరింపులు ఆడవాళ్ళకి గురయ్యేటువంటి ఆస్కారాలు ఎక్కువగానే ఉంటాయి. కాలేజ్ డ్రాప్అవుట్స్, లేకపోతే టెన్త్ క్లాస్ డ్రాప్అవుట్స్, లేకపోతే స్కూల్ డ్రాప్అవుట్స్. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి వెరిఫై చేసుకుంటారో లేకపోతే వాళ్ళ ఫ్యూచర్ వెరిఫై చేసుకుంటారో లేదో కానీ ప్లటానిక్ లవ్కి మాత్రం వచ్చేస్తారు సిరి. ఎవరినో అమ్మాయిని ప్రేమించటం, ప్రేమించాలని చెప్పి మోసం చేయటం, మోసం చేసిన తర్వాత ఎట్లా ప్రేమించాలని దాని మీద వాడు ఏంటంటే ఒక ప్రణాళిక వేసుకుంటాడు వాడు. ఇట్లా నేను ప్రేమించాలి, అమ్మాయిని ఇట్లా ఫ్లాటర్ చేయాలి. ఈ నిన్న హయత్ నగర్లో జరిగిన దాంట్లో అయితే ముగ్గురు అమ్మాయిని ఏదో మోసం చేశాడు. అంటే వాడికి అదే వృత్తి, ఇంకో వేరే వృత్తి లేదు, అదే వృత్తి, అతని వృత్తి అది.
అవునవును, హిస్టరీ కూడా చూస్తే అదే ఉంది.
ఏం చేస్తామంటే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అమ్మాయిల వెనకాల తిరుగుతూ కూర్చుంటాడు. ఆ అమ్మాయి కనుక వీడి గురించి తెలుసుకుని ఓకే వీడు వీడు రోమియో, వాడు ఇంకా పని లేదు వీడికి, ఇంకా వీడితోటి నా జీవితం అనేది ఆలోచిస్తే నాకు దుర్లభం కనపడుతుంది, దుర్భిక్షం కనపడుతుంది అని చెప్పేసి అనుకుంటే కనుక వాళ్ళు బెదిరించటం. ఈ అమ్మాయి ఒక కంప్లైంట్ ఇచ్చేసరికి ఇంకా ఇద్దరు వచ్చేసి అతని వల్ల మేము బాధితులు అని చెప్పేశారమ్మా. ఏమని చెప్తున్నాడు, నేను ఎయిడ్స్ ఇంజెక్షన్ పెడతాను నీకు, ఎయిడ్స్ ప్రేమించకపోతే ఎయిడ్ ఎయిడ్స్ ఇంజెక్షన్.
నన్ను ప్రేమించకపోతే.
యాక్చువల్గా ఏంటంటే ఎయిడ్స్ ఇంజెక్షన్ ద్వారా స్ప్రెడ్ అయ్యే అంత ఇది క్యారీ చేసుకుని తీసుకుని వెళ్ళే అంత నిజంగా దాంట్లో ప్రమాదం అయితే ఏమైనా ఉండదు. ఎందుకంటే ఎయిడ్స్ లైఫ్ తక్కువ అమ్మ, బ్లడ్ సెల్స్ అన్నది కేవలం వన్ అవర్ ఉంటుంది. ఎవరో ఎయిడ్స్ పేషెంట్ దగ్గర ఇంజెక్ట్ చేసుకెళ్ళి అమ్మాయికి ఇంజెక్ట్ చేయాలి, ఆ టైమింగ్స్ చూసుకుంటే ఎట్లా చూసుకున్నా సరే వన్ అవర్ దాటి అవుతుంది తప్ప ముందు వెళ్ళిపోయి తక్కువ పక్క పక్కన పేషెంట్స్ని పెడితే ఇంజెక్ట్ చేయడానికి ఏదైనా పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ ఈ రకంగా వాడు బెదిరించడం తప్ప ఇంకోటి లేదు. ఆ రకంగా అమ్మాయిని బెదిరించి డబ్బులు వసూలు చేసుకుంటాం, అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకుంటాం, అమ్మాయిని ప్రేమించే ప్రేమిస్తున్నా అని చెప్పేసి అమ్మాయి వెనకాల తన చేయాల్సినటువంటి ఎదవ పనులని చేయటం, ఇదన్నటువంటి ఆ అమ్మాయి భయభ్రాంతులు చెంది ఇంకా ఫెడప్ అయిపోయి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందప్ప. సెక్షన్ సెవెంటీ ఫోర్ ఇప్పుడు బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం ఏంటంటే సెవెంటీ ఫోర్లో ఒకప్పుడు ఏంటంటే త్రీ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ ఉండేదమ్మా. ఇప్పుడు దాన్ని ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ చేశారు imprisonment and non bailable offences. అంటే అంత ఈజీగా అయితే బెయిల్స్ రావు వాళ్ళకి. ఈ రకంగా ఇట్లాంటి వాళ్ళనందరినీ also spreading of that blackmailing, AIDS ఉన్నది నేను ఈ దీన్ని ఏమంటారంటే వెర్నాక్యులర్ డిసీజెస్ స్ప్రెడ్డింగ్ అనేది కావచ్చు, లేకపోతే ఈ స్ప్రెడ్డింగ్ ఆఫ్ the dangerous డిసీజెస్లో కావచ్చు, వీటిలో శిక్ష అయితే ఖచ్చితంగా ఉందమ్మా. దీంట్లో more than three to five years to seven years వరకు అడిగితే తనకి ఇంప్రిజన్మెంట్ అయితే జరుగుతుంది.
కొత్తగా వచ్చిన యాక్ట్ పరంగా ఎలా ఉంటుంది సార్? ఎలాంటి శిక్షలు పడతాయంటారు?
కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్లో, పాత దాంట్లో ఐపీసీలో కేవలం త్రీ ఇయర్స్ వరకే ఉంది ఇది. కొత్తగా వచ్చిన యాక్ట్లో ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఇచ్చారు. మరి three to five years, three to seven years రెండు అంటే ఇతను చేసిన యాక్ట్ చూసుకుంటే కనుక బెదిరించటం, మోసం చేయటం, ఆ అమ్మాయిని ఈ ఈ బెనిఫిట్ చేయమని అడగటం, ఇట్లన్నింటినీ కంపేర్ చేసుకుంటే three to five three to seven years వరకు అతనికి ఇంప్రిజన్మెంట్ అయితే ఉందమ్మా, అతను ఖచ్చితంగా ఉంది. అండ్ స్ప్రెడ్డింగ్ ఆఫ్ ఇటువంటి న్యూస్ అన్నింటినీ బ్లాక్మెయిల్ చేయటం, వేరేగా నేను అతనిద్దరు కలిసి దిగిన ఫోటోలు ఏయో నేను ప్రచారం చేస్తా అని చెప్పేసి చెప్పటం, సోషల్ మీడియాలో ఎక్కించటం, ఇతని వల్ల ఒక్కడే కాదు, ఇతని రిపీటెడ్ అఫెండరు. ఆ అమ్మాయి ఇంకా ఇద్దరు అమ్మాయిలు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎస్,
ఇతను ఒక సింగిల్ మ్యాన్ యాక్ట్ కాదు, ఇటు ఇతనికి ఇదే పని. అందుకని ఇట్లాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొత్తగా ఉన్న వచ్చినటువంటి బిఎన్ఎస్, కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ గురించి లేడీస్ మీద చేసే అక్రమాల గురించి ఒక రెండు నిమిషాలు చెప్తానమ్మా నేను.
Sure sir.
కొత్తగా వచ్చిన యాక్ట్లో అయితే ఆడవాళ్ళ ప్రొటెక్షన్ చాలా ఎక్కువ ఇచ్చింది సిరి. అయితే పాత దాంట్లో లేదా అంటే పాత దాంట్లో ఉంది, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. కానీ కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ యాక్ట్లో ఏంటంటే రేప్ కేసులు కావచ్చు, లేకపోతే ఈ ఈ రకంగా ఈ ఉమెన్ హెరాస్ హెరాస్మెంట్ కావచ్చు, spreading of the newses against women, ఆమె ఆడవాళ్ళ గురించి ప్రచారం చేయటం గురించి కావచ్చు, అండ్ ఆల్సో ఏడిపించటాలు కావచ్చు, అనేకమైనటువంటి కోణాలు. అంటే లివింగ్ రిలేషన్ అమ్మ, మెయిన్గా లివింగ్ రిలేషన్ అనేది ఒకప్పుడు చాలా ఈజీగా తీసుకునేవారు. లివింగ్ రిలేషన్స్ కూడా, లివింగ్ రిలేషన్ నేపంలో మోసాలు, నేను అంటే లివింగ్ రిలేషన్ తప్పు అని నేను దాని గురించి ఆ టాపిక్ డిస్కషన్ వేస్ట్ మనకి. లివింగ్ రిలేషన్లో మోసం చేయటం, ఆడవాళ్ళకి జరిగేటువంటి ఏ సున్నితమైనటువంటి అక్రమాలకు కానీ అఘాయిత్యాలకు కానీ కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ త్రీ ఇయర్స్ నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు దాంట్లో చాలా స్పష్టంగా ఇచ్చిందమ్మ. దాంట్లో ఇప్పుడు ఆడవాళ్ళకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం కన్ఫర్మ్ చేయటమే కాదు, ప్రొటెక్షన్ కూడా కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్లో మంచి ప్రొటెక్షన్ రైట్ అయితే వాళ్ళ ఆడవాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఎవిడెన్సెస్లో కూడా ఇది వరకటి అయితే ఫోన్ మెసేజెస్ కానీ ఫోన్లో దొరికేటువంటి వీడియోస్ కానీ దానికి అంత పెద్దంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు. కొత్త కొత్తగా వచ్చినటువంటి యాక్ట్లో ఏంటంటే గ్రాఫ్స్ ఏదైతే పోనోగ్రాఫ్ కావచ్చు లేకపోతే పిక్టోగ్రాఫ్ కావచ్చు ఏదైనా సరే దానిని కూడా మీరు ఎవిడెన్సెస్ కింద తీసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. And also surfing of the evidences అంటే ఇక్కడుంది అక్కడుంది ఎవిడెన్సెస్ అక్కడ ఉండొచ్చు అనేది కూడా క్యాల్కులేటెడ్ ఎవిడెన్స్ని కూడా చాలా సీరియస్గానే తీసుకుందాం కొత్తగా వచ్చిన యాక్ట్లో. ఇటువంటి చర్యలు చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి ఈ రకంగా భయపెట్టేటువంటి పిల్లలు మాత్రం అంత ఈజీగా కాదు, ఖబర్దార్, వాళ్ళకి ఖచ్చితంగా గడ్డి రోజులే వచ్చినాయి. ఆడపిల్లలకి రక్షణ అది గట్టిగానే ఉందని చెప్పచ్చు దీంట్లో.
Thank you sir, thank you so much.
Thank you very much.